హాయ్ ఫ్రెండ్స్, ఈ వీడియోలో మనం silver bangles చూద్దాం. బేబీ lightweight అనమాట. చాలా మోడల్స్ ఉంటాయి చూడండి. వీటి వెయిట్ కాస్ట్ కూడా స్క్రీన్ మీద ఇస్తాను చూడండి ఫ్రెండ్స్. అలాగే వీటి వెయిట్ వచ్చి పదకొండు గ్రాముల తొమ్మిది వందలు వస్తుంది. అలాగే కాస్ట్ వచ్చి పన్నెండు వందల యాభై రూపాయలు అవుతుంది. ఈ మోడల్ అనమాట. వీటి వెయిట్ వచ్చి పది గ్రాముల తొమ్మిది వందలు వస్తుంది. అలాగే కాస్ట్ వచ్చి పన్నెండు వందలు అవుతుంది. ఇది అడ్జస్ట్మెంట్ ఉంటుంది చిన్నపిల్లలకి అనమాట. రుద్రాక్ష ఉంటుంది, మధ్యలో బ్లాక్ పూస వస్తుంది. దీని వెయిట్ వచ్చి ఎనిమిది గ్రాములు. అలాగే కాస్ట్ వచ్చి వెయ్యి రూపాయలు పడుతుంది. lightweight bangles అనమాట చిన్నపిల్లలు. వీటి వెయిట్ వచ్చి ఐదు గ్రాములు నాలుగు వందలు వస్తుంది. అలాగే కాస్ట్ వచ్చి ఏడు వందల యాభై రూపాయలు పడుతుంది. ఇక మోడల్ bangles అనమాట. వీటి వెయిట్ వచ్చి పది గ్రాముల తొమ్మిది వందలు పడుతుంది. అలాగే కాస్ట్ వచ్చి పన్నెండు వందల రూపాయలు పడుతుంది. స్టోన్ వెయిట్ అది లెస్ చేసే చెప్తున్నాను. మధ్యలో పూసలు వస్తాయి అన్నమాట. వీటికి bangles సన్నగా ఉంటాయి. వీటి వెయిట్ వచ్చి నా పది గ్రాముల నాలుగు వందలు వస్తుంది. కాస్ట్ వచ్చి పదకొండు వందల యాభై రూపాయలు అవుతుంది. ఇందాక చూసిన bangles వేరే, ఇవి వేరే. వీటి వెయిట్ కూడా సేమ్ వెయిట్ ప పది గ్రాముల నాలుగు వందలు వస్తుంది. అలాగే కాస్ట్ కూడా సేమ్ పదకొండు వందల యాభై రూపాయలు పడుతుంది. lightweight అనమాట. ఇది తీసుకుని పెట్టుకోవచ్చు అనమాట మనం. ప్లెయిన్ bangles అనమాట. ఈ రౌండ్ ఇందులో స్టోన్స్ ఏముండవు, కలర్స్ వస్తాయి. వీటి వెయిట్ వచ్చి పదకొండు పదమూడు గ్రాములు రెండు వందలు వస్తుంది. కాస్ట్ వచ్చి పద్నాలుగు వందలు అవుతుంది. ఈ వెయిట్ వచ్చి పది గ్రాములు వస్తుంది. అలాగే కాస్ట్ వచ్చి ప పదకొండు వందల యాభై రూపాయలు అవుతుంది. అన్నీ lightweight బ్యాంగిల్సే. ఈ ఎనిమిది గ్రాముల నాలుగు వందలు వస్తుంది వెయిట్. కాస్ట్ వచ్చి వెయ్యి రూపాయలు పడుతుంది. వీటికి పూసలు అవి వస్తాయి చూడండి. అలాగే మధ్యలో సింబల్ టైప్ వస్తుంది. ఈ bangles వెయిట్ వచ్చి పది గ్రాముల ఆరు వందలు వస్తుంది. అలాగే కాస్ట్ వచ్చి పన్నెండు వందల రూపాయలు పడుతుంది. ఫ్రంట్ ఫ్లవర్స్ లాగా వచ్చి ఎల్లో కలర్ స్టోన్స్ ఉంటాయి. స్టోన్స్ ఎనామిల్ పెయింట్స్ ఉంటాయి. యాంటిక్ సిల్వర్ కూడా ఉంటుంది. యాంటిక్ సిల్వర్ కోటింగ్ అక్కడక్కడ ఉంటుంది. ఇవి వేరే bangles అనమాట. వీటి వెయిట్ వచ్చి పన్నెండు గ్రాములు మూడు వందలు వస్తుంది. వీటి కాస్ట్ వచ్చి పదమూడు వందలు పదమూడు వందల రూపాయలు పడుతుంది.
ఇవి వేరే రకం bangles అనమాట. వీటికి పూసలు అయ్యి వస్తుంది. వీటి వెయిట్ వచ్చి తొమ్మిది గ్రాముల నాలుగు వందలు వస్తుంది. అలాగే కాస్ట్ వచ్చి పదకొండు వందల రూపాయలు పడుతుంది. వీటికి మధ్యలో దిష్టి కలర్ అదే కన్ను టైప్లో వస్తుంది, దిష్టి పూస అనమాట. దిష్టి గాజులు అంటారు వీటిని. అలాగే నా ఛానల్ నా వీడియోని లైక్ చేయండి, షేర్ చేయండి, సబ్స్క్రైబ్ చేసుకోండి ఫ్రెండ్స్. ఈ పూసల టైప్ అనమాట. వీటి వెయిట్ వచ్చి ఆరు గ్రాముల తొమ్మిది వందలు వస్తుంది. కాస్ట్ వచ్చి తొమ్మిది వందల యాభై రూపాయలు పడుతుంది. అన్ని పూసలే అనమాట. ఈ హ్యాండ్కి పెట్టుకోవచ్చు, కాలుకి పెట్టుకోవచ్చు అనమాట. అడ్జస్ట్మెంట్ ఉంటుంది. ఇదే మోడల్ అనమాట. వీటి వెయిట్ వచ్చి పది గ్రాముల ఆరు వందలు వస్తుంది. వీటి కాస్ట్ వచ్చి పన్నెండు వందల రూపాయలు పడుతుంది.